తొందరలోనే ఉద్యోగులకు అదిరిపోయే శుభవార్త అయితే రాబోతుంది. ముఖ్యంగా ఉద్యోగుల బకాయిలు చెల్లించాలని చెప్పేసి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అయితే కలిశారనమాట ఉద్యోగులందరూ కూడా. ఉద్యోగులకు గత ప్రభుత్వంలో జరిగిన నష్టాలను కూటమి ప్రభుత్వం ద్వారా భర్తీ చేయాలని ఏపీ జేఏసీ అమరావతి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అయితే కోరింది. JAC chairman Bopparaju Venkateswarlu, secretary general Damodar Rao మాట్లాడుతూ ఇక్కడ జనసేన కార్యాలయంలో అయితే ముఖ్యమంత్రిని అయితే కలిశారనమాట. ముఖ్యంగా ఎన్డీఏ కూటమి ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు వెంటనే IR ప్రకటించాలని కోరారు. 11వ PRC ద్వారా జరిగిన నష్టాన్ని 12వ PRC ద్వారా భర్తీ అవుతుందని ఉద్యోగులు ఎదురు చూస్తున్నారని ఆయనకు తెలిపారు. 2018 నుంచి చెల్లించాల్సిన DA బకాయిలను చెల్లించాలని కోరారు. ప్రతి ఉద్యోగికి ప్రతి నెల 1వ తేదీన జీతాలు, రిటైర్డ్ ఉద్యోగులకు పెన్షన్లు చెల్లించేలా చూడాలని, కాంట్రాక్ట్ ఉద్యోగుల క్రమబద్ధీకరణ చేయాలని కోరారు. ఎన్డీఏ మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ ప్రకారం అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు, వారి కుటుంబ సభ్యులకు ప్రభుత్వ సంక్షేమ పథకాలు వర్తింపచేయాలన్నారు. కోవిడ్ సమయంలో మృతి చెందిన జడ్పీ టీచర్ల కుటుంబ సభ్యులకు అవసరమైతే సూపర్ న్యూమరీ పోస్ట్ సృష్టించి కారుణ్య నియామకాలు తక్షణమే కల్పించాలని కోరారు. ఈహెచ్ఎస్ ద్వారా ఉద్యోగులందరూ కూడా నగదు రహిత చికిత్స అందించేలా చూడాలని కూడా కోరడం జరిగింది. సో ఈ విధంగా ఐఆర్కి సంబంధించి, పిఆర్సీకి సంబంధించి వీరైతే రిక్వెస్ట్ చేయడం జరిగింది. సో తొందరలోనే IR అయితే రాబోతుంది అనమాట ఉద్యోగులకు అందరికీ, పెన్షనర్లకు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.